హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి ఆలు బోండా అండి. నేను ఒక 4 బంగాళదుంపల్ని ఒకే సైజులో ఉండేవి తీసుకున్నానండి. వాటిని సగం వరకు కట్ చేసి సాల్ట్ వేసి గ్యాస్ మీద పెట్టి ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత బంగాళదుంప ఇలా అంటే ఇలా పైన తొక్కు వరకు వచ్చేస్తుందండి. అలాగే తొక్కు తీసేసేయాలి వేడిగా ఉన్నప్పుడే. తొక్కు తీసుకున్న బంగాళదుంపని ఇలా క్యారెట్ తురుముతోటి సన్నగా తురుముకోవాలి, వీడియోలో చూపించినట్టుగా. ఈ బంగాళదుంప తురుములోకి half cup maida and half cup cornflour add చేస్తున్నానండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కారం, నెక్స్ట్ ధనియాల పొడి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వీటన్నిటిని యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఎటువంటి వాటర్ అనేది యూజ్ చేయకుండా కలుపుకోవాలండి, ఎందుకంటే బంగాళదుంపలోనే వాటర్ లెవెల్ అనేది ఉంటుంది కాబట్టి పిండిని అంతా కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఈ విధమైన కన్సిస్టెన్సీ అనేది రావాలన్నమాట. నెక్స్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండి అనేది యాడ్ చేసుకుంటే ఆయిల్ వేడైన తర్వాత మనం బోండాలాగా ఈ బంగాళదుంప దుంపలతో బోండాలని ప్రిపేర్ చేసుకుంటున్నాము. మంట అనేది ఫ్లేమ్లో ఉంచుకొని బోండాలని ఒక్కొక్కటిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం అన్నమాట. ఇలా వేసుకున్న బోండాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అన్నిటినీ ఆయిల్ నుంచి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే.
అలాగే మిగతా పిండిని కూడా ఇలాగే ఆయిల్లో అప్లై చేసుకోవాలి బోండాలాగా. చూసారా, వేడివేడిగా అయితే బోండాలు రెడీ అయిపోయాయండి. మేము పిల్లలు బంగాళదుంప తిన్నప్పుడు ఇలా స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you so much.